ఒక మాట అందులో ఉంటుంది, నన్ను ఒక రాత్రంతా ఏడిపించిన మాట. కడసారుడు ఉన్నాడు అయ్యాడు, పసులు కాసుకుంటాడు అయ్యాడు, పనికిరాడు అన్నట్టుగా మాట్లాడితే శామ్యూల్ ఉన్నాడు తెలుసా, మంచిది, అతడు వచ్చే వరకు మనం ఇక్కడ కూర్చుందాం. ఎంత గొప్ప దేవుడు. కన్న తండ్రి చేతని రిజెక్ట్ లిస్ట్లో పెట్టబడిన ఒకడి కోసం పరమ తండ్రి వెయిట్ చేస్తున్నాడు. నేను నమ్ముతున్నాను, దైవజనుడిగా ప్రవచిస్తున్నాను, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉజ్జీవం, కొన్ని కొన్ని సంఘాల్లో ఉజ్జీవం దేవుని ఏర్పాట్లో ఉన్న వ్యక్తి కొరకు వెయిట్ చేయబడుతుంది. బహుశా అది నీవై ఉండొచ్చు. ఒకవేళ అది నీ అభిషేకం వేచి ఉంది, అభిషిక్తులు వేచి ఉన్నారు. Who knows, that might be you.